మంథని మండలం బిట్టుపల్లి గ్రామంలో నకిలీ విత్తనాలపై రైతులకు అవగాహన కల్పించిన మంథని అగ్రికల్చర్ ఏ ఈ ఓ. బిట్టుపల్లి గ్రామంలో రైతులకు మార్కెట్లో నకలి విత్తనాలు ఎక్కువ అవుతున్న సందర్భంలో వాటిపై అవగాహన కల్పిస్తూ రైతులకు సూచనలు చేశారు.
తీసుకోవద్దు.
బయట సీడ్ ఇస్తా అంటారు, గవర్నమెంట్ గవర్నమెంట్ రేట్ ఇస్తా అంటారు.
మన లైసెన్స్డ్
వాళ్ళు కూడా గవర్నమెంట్ సబ్సిడీ మన బోనస్ కూడా వాళ్ళు కూడా ఇస్తా అంటారు.
లేదు లేదు ప్యాడియా అంటే ఎట్లా విడిదా సీడ్?
బ్యాడే ఇప్పుడు వన్ డబల్ టూ ఫోర్ ఉన్నది, అది ఇస్తా అంటారు. వాళ్ళు సీడ్ ఇచ్చేసి వాళ్ళే తీసుకుంటాం అంటారు. గవర్నమెంట్ ఇచ్చే బోనస్ ఏమో అది అది చూడలేదు మరి, వాళ్ళు
అది ఎట్లా లైసెన్స్డ్దేనా?
లైసెన్సా లైసెన్స్ కాదన్న
అట్లాంటి దగ్గర
ఇస్తా అంటారు.
మనకి ఎట్లా తెలుస్తుంది?
కొనద్దు, అట్లాంటి దగ్గరే కొనద్దు. రేపు పంటకి ఏం జరిగినా అది ఉండదు అన్నట్టు.
నష్టపరిహారం ఉండదు, మీ దగ్గర ఉంటుంది.
పంట బీమా.
ఇల్లు కూడా కాదు, మీరు రిసిప్ట్ ఉంటే
ఇప్పుడు తెస్తారు, అట్లా తెస్తారు సీడ్.
కంపెనీ ఇస్తుంది
దాని మీద ఫైట్ చేయొచ్చు, కంపెనీ మీద ఫైట్ చేయొచ్చు.
రిసిప్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి ఏ రకం పంటకైనా.
అంటే వాళ్ళ దగ్గర కూడా రిసిప్ట్ తీసుకుంటే సరిపోద్దా?
టెంపరీగా కాకుండా పర్మనెంట్గా తీసుకోండి.
వాళ్ళ దగ్గర కూడా రిసిప్ట్ తీసుకుంటే
లైసెన్స్డ్.
పట్టుకో పట్టుకో పట్టుకో. ఇంకేమైనా డౌట్లు మనకి ఏమైనా ఉంటే అడుగుది. మళ్ళీ ఆఫీస్కి పోతే మేడం దొరకదు, కానీ ప్రింట్ మీడియా అయితే ఫోటో సరిపోతుంది.
ఎలక్ట్రానిక్.
విత్తన కొనుగోలు సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా ఇప్పుడు మనం విలేజ్లలో సీడు కొందరు విడిగా తెచ్చి అమ్ముతూ ఉంటారు. అట్లాంటివి ఎప్పుడు కొనకండి. పత్తి అయినా పత్తి మెయిన్గా అట్లా అమ్ముతున్నారు. అయితే పత్తి ప్యాకెట్లో మన కంపెనీ పేరు, లాట్, ఎంఆర్పి అవన్నీ ఉంటాయి. అట్లాంటి సీడ్ మాత్రమే తీసుకోవాలి. మనం సీడ్ కొనేటప్పుడు దాని రసీదు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ తీసుకున్న రసీదు మనం కొన్నప్పటి నుండి పంట అమ్ముకునే వరకు మన దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాలి. పంట నష్టపోయినా అంటే క్రాప్ ఫెయిల్ అయిందని, ఈల్డ్ వస్తలేదని అట్లా మనం చెప్తా ఉంటాం కదా, దానికి ఏమన్నా అడగడానికి మీరు అదొకటి దగ్గర ఉంచుకోవాలి ఖచ్చితంగా.